చాలా దశాబ్దాల కిందట మన తెలుగు సినిమాల్లో ఒక లెదర్ హ్యాట్ పెట్టుకొని, లెదర్ డ్రెస్ వేసుకొని, కౌబాయ్ లాగా తిరుగుతూ, గుర్రాల మీద తిరుగుతూ కొందరు హీరోలు కనిపించేవాళ్ళు. సూపర్ స్టార్ కృష్ణ కావచ్చు, చిరంజీవి కావచ్చు. ఆ తర్వాత మహేష్ బాబు కూడా ఈవెన్ టక్కర్ దొంగ అనే సినిమాలో Wild West Culture చూపిస్తూ అక్కడ తిరిగేవాడు. నిజానికి అటువంటి ఎడార్లు కానీ, ఆ గుర్రాలు కానీ ఎండకి మాడిపోయి చెమటలు గారే మన తెలుగు రాష్ట్రాల్లో అటువంటి లెదర్ డ్రెస్సులు కానీ ఎప్పుడూ ఎవరు వేసుకోలేదు. కానీ మన తెలుగు సినిమా ఏంటంటే హాలీవుడ్ని ఇమిటేట్ చేస్తూ కొన్ని అటువంటి సినిమాలు తీసిందనమాట. అయితే ఈ సినిమాలు అప్పుడున్న ఏదో క్రేజ్ వల్ల కొన్ని ఆడేనే కొన్ని ఆడొచ్చు, కొన్ని ఆడకపోవచ్చు. కానీ మొత్తానికైతే వాటి మీద మన వాళ్ళకి అప్పట్లో ఇంట్రెస్ట్ ఉండేది. ఎందుకంటే హాలీవుడ్ మూవీస్ ఇప్పట్లాగా డే వన్ ఇక్కడ రిలీజ్ అయిపోవడం అనేది అప్పుడు జరిగేది కాదు. కొన్ని సంవత్సరాల దాకా సినిమాలు ఇక్కడికి వచ్చేవే కాదు. కాబట్టి ఆ సినిమాల్లో ఉన్న సారాంశం లాంటిది, అంటే ఆ సినిమాలో ఉన్న బేసిక్ హైలైట్స్ ఏవి ఉంటాయో అవన్నీ తీసుకొని మిమిక్ చేస్తూ, ఇమిటేట్ చేస్తూ ఇక్కడ మన వాళ్ళు కూడా తెలుగు నేటివిటీకి కొంత ఆపాదించి తీసేవాళ్ళు అనమాట. అయితే ఇప్పుడు ఈ సినిమాల గురించి ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఈ సినిమాల్లో మనకి ఒక ప్రధానమైన లొకేషన్ ఒకటి కనిపిస్తుంది. అక్కడ అందరూ కూర్చొని మందులు తాగు మందు తాగుతూ ఉంటారు. అది మనం జనరల్గా బార్ అనుకుంటాము. అయితే వైల్డ్ వెస్ట్ కల్చర్లో దాన్ని సలూన్ అనేవాళ్ళు అనమాట. వైల్డ్ వెస్ట్ సెలూన్స్ అనేవి చాలా పాపులర్గా ఉండేవి అప్పట్లో, ఇక్కడ అమెరికాలో కావచ్చు, ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నిట్లలో. ఈ వైల్డ్ వెస్ట్ సెలూన్స్ ప్రత్యేకత ఏంటి అంటే, ఇవి మనకు సినిమాల్లో ఏం చూపిస్తారంటే అక్కడికి హీరో వస్తాడు, విలన్ వస్తాడు, ఇద్దరు మందు తాగుతుంటారు, వాళ్ళిద్దరి మధ్య మాట మాట పెరిగిపోయి గన్నులు తీసి కాల్చుకుంటారు. ఈ గన్ ఫైట్లలో అందరూ అటు ఇటు పరిగెత్తుతారు, మొత్తం ఒక మెస్ తయారవుతుంది, అంటే ఒక గందరగోళ పరిస్థితి వస్తుంది. ఈ గందరగోళ పరిస్థితి నుంచి ఎవరిది వాళ్ళు పారిపోవడమో లేదంటే ఒకరో ఇద్దరో చనిపోవడమో జరుగుతూ ఉంటుంది. నిజంగా వైల్డ్ వెస్ట్ సెలూన్స్లో ఇలాంటి పరిస్థితి ఉండేదా అంటే హాలీవుడ్ మూవీస్లో అట్లా చూపిస్తారు, కానీ నిజంగా అటువంటి పరిస్థితులు ఏమి ఉండేవి కాదు. నిజంగా ఈ వైల్డ్ వెస్ట్ సెలూన్స్ అనేవి దేనికి ఉపయోగపడేవి అంటే, ఇప్పుడున్న చరిత్రకారులు ఏం చెప్తున్నారంటే ఇవి ఒక సోషల్ సెంటర్స్గా, సామాజిక కేంద్రాలుగా పనిచేసేవి అని చెప్తున్నారు. అంటే అప్పట్లో ఒకరితో ఒకరు కనెక్ట్ అవ్వడానికి not even televisions కూడా లేవు కాబట్టి ఒకరితో ఒకరు ఎలా కనెక్ట్ అవ్వాలి అనుకున్నప్పుడు ఇదొక సామాజిక కేంద్రంగా మారేదన్నమాట. అంటే ఈస్టర్న్ కంట్రీస్లో మన దగ్గర అయితే రచ్చబండలు ఉంటాయి, ఊరి మధ్యలో ఒక రచ్చబండ ఉంటుంది, లేదంటే భక్తి ఉన్న వాళ్ళకైతే గుడి ఉంటుంది, ఆ గుడిలో ఒకరితో ఒకరు కలుస్తారు. ఇదంతా పాజిటివ్గా. కానీ వైల్డ్ వెస్ట్ కల్చర్లో స్మోకింగ్ కావచ్చు, డ్రింకింగ్ కావచ్చు, నాన్ వెజిటేరియన్ కావచ్చు, అలాగే డ్రగ్స్ కూడా. ఇవన్నిటితో పాటు గన్స్, బుల్లెట్స్, హింస ఇవన్నీ కూడా సర్వసాధారణమైన విషయాలుగా ఉండేవి. ఎవరి దగ్గర బలం ఉంటే, ఎవరి దగ్గర ఆయుధం ఉంటే వాడిదే పైచేయి అవుతూ వచ్చేదన్నమాట. అటు కాబట్టి ఇటువంటి వాళ్ళందరికీ కూడా వైల్డ్ ప్రభుత్వం యొక్క రూల్స్, చట్టాలు పెద్దగా అమల్లో ఉండేవి కాదు, పెద్దగా పనిచేసేవి కూడా కాదనమాట. సో ఎవరి భద్రత వాళ్ళే చూసుకోవాల్సిన స్థితి అప్పట్లో ఉండేది కాబట్టి ఈ వైల్డ్ వెస్ట్ సెలూన్స్ అనేవి మనకు సినిమాల్లో చాలా కీలకంగా కనిపిస్తుంటాయి. కానీ రియల్ లైఫ్లో ఇక్కడ వీటిలో ఎవరు కనిపించేవాళ్ళు అంటే ఒంటరితనం నుండి తప్పించుకోవడానికి అక్కడికి వచ్చేవాళ్ళు అనమాట. ఎవరైనా సింగిల్గా ఉండి ఫ్యామిలీ లేకపోతే, లేదంటే పెళ్ళి పిల్లలు ఇటువంటివన్నీ లేని వాళ్ళు కావచ్చు, లేదంటే విడిపోయి సివ సింగిల్గా ఉంటున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఈ సలూన్స్లో వచ్చి గడిపేవాళ్ళు అనమాట. అక్కడ కూర్చొని తాగుతుండేవాళ్ళు. సెలూన్ అంటే మనం ఈ కాలంలో మాదిరిగా అక్కడికి వచ్చి హెయిర్ స్టైల్ చెక్ చేసుకోవడానికి వస్తారనుకుంటే అది పొరపాటు. ఈ వైల్డ్ వెస్ట్ సెలూన్స్లో మందు తాగేవాళ్ళు అనమాట ప్రధానంగా. అయితే ఇక్కడ రూల్స్ పెద్దగా పాటించేవాళ్ళు కాదు కాబట్టి మైనర్లు కూడా కనిపించేవాళ్ళు అనమాట. అట్లనే రైల్ రోడ్ వర్కర్లు, అంటే ఆ కాలంలో రైల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి ఈ రైల్స్కి సంబంధించి ట్రాక్స్ వేయడం కోసం పనిచేసే కూలీలు ఎవరైతే ఉంటారో ఆ వర్కర్స్ కూడా అక్కడికి బాగా హార్డ్ వర్క్ చేసిన తర్వాత తాగడానికి వచ్చేవాళ్ళు. అయితే అక్కడ గ్యాంబ్లింగ్ అనేది బాగా జరిగేది. డబ్బులు పందాలు కాసి కొందరు పోగొట్టుకుంటే కొందరు సంపాదించుకునేవాళ్ళు అనమాట. అంతేకాకుండా ఫ్రెండ్స్ని కలవడానికి కూడా అక్కడికి వచ్చి కూర్చునేవాళ్ళు. మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టు హాలీవుడ్ మూవీస్లో చూపించినట్టు అక్కడ గన్ ఫైట్స్ భారీగా అయితే జరిగేవి కాదు, ఒకటి రెండు సార్లు జరిగితే జరగవచ్చు ఉండొచ్చు. అయితే దీన్ని మల్టీపర్పస్ స్థలాలు, ఈ వైల్డ్ వెస్ట్ సలూన్స్లో బార్గా మాత్రమే కాకుండా అక్కడ ట్రేడింగ్ జరిగేది, లాడ్జింగ్, భోజ ఫుడ్కి సంబంధించి, అలాగే ఎలక్షన్స్కి సంబంధించి ఇవన్నీ చర్చలు జరిగేవన్నమాట. అక్కడ అంటే రకరకాల అవసరాలతో అక్కడ జనాలందరూ గుమికూడి వాళ్ళ వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా చర్చలు జరుపుకునేవాళ్ళు అనమాట. అక్కడ పరిస్థితి ఎలా ఉండేది అంటే, ఏదన్నా అమెరికా లాంటి పెద్ద దేశంలో జనం అప్పుడప్పుడే విస్తరిస్తూ ఒక్కొక్క ప్రాంతంలో చిన్న చిన్న ఊర్లు, పట్టణాలు, గ్రామాలు, నగరాలు ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి కొన్ని చోట్ల వాళ్ళకి చర్చిలు లేకపోతే ఈ వైల్డ్ వెస్ట్ సెలూన్స్లోనే ప్రేయర్స్ కూడా చేసుకునేవాళ్ళు అనమాట. సర్మన్స్ సర్మన్స్ అంటాం కదా, ఆ విధంగా అక్కడే ప్రేయర్స్ కూడా చేసుకునేవాళ్ళు అనమాట. టౌన్ మొదటి భవనాల్లో సెలూన్లు ఉండేవి. అంటే ఊరు స్టార్ట్ అవుతున్నప్పుడు మొట్టమొదట్లోనే ఇవి ఎదురుపడేవి అనమాట. ఇక్కడ వైలెన్స్ ఉండేది అనేది మనం జరిగిన ప్రచారం అంత జరిగేది కాదు. కానీ మామూలుగా మందు తాగుతారు కాబట్టి మందు తాగిన వాళ్ళు చేసుకునే గొడవలు తప్ప సీరియస్ హింసాత్మకమైన గొడవలు, గ్యాంగ్ వార్స్ ఇటువంటివన్నీ సినిమాల్లో చూపించినట్టుగా అక్కడ ఉండేవి కాదనమాట. ఉదాహరణకి వర్జీనియా అనే సిటీలో ఆర్కియాలజీ వాళ్ళు తవ్వి తీసినప్పుడు వాళ్ళకి అక్కడ ఏం కనిపించాయంటే బాటిల్స్, గేమ్ బోర్డ్స్, అంటే పందెం కాయడానికి వాడే ఆడే గేమ్స్ ఏవైతే ఉంటాయో బెట్టింగ్స్ కోసం, గ్యాంబ్లింగ్ కోసం వాడే గేమ్ బోర్డ్స్, మందు తాగిన తర్వాత పడేసిన బాటిల్స్ ఇవి కనిపించాయి తప్ప అక్కడ గన్స్, బుల్లెట్స్ అట్లాంటివి ఏం కనిపించలేదు. ఇప్పుడంటే సోషల్ మీడియా ఉంది, ఒకరితో ఒకరు సమాచారం ప్రపంచంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా పంపించేసుకుంటున్నారు విత్ ఇన్ విత్ ఎ click, అంటే కీబోర్డ్ మీద కావచ్చు, స్మార్ట్ ఫోన్లో ఒక క్లిక్తో పంపించేసుకుంటున్నాం. అప్పుడు సోషల్ మీడియా లేదు, ఒకరితో ఒకరికి కమ్యూనికేషన్ అంత ఈజీగా జరిగేది కాబ కాదు కాబట్టి వెస్ట్ వైల్డ్ వెస్ట్ సెలూన్స్లో ఇంకొక ఇంపార్టెంట్ పని ఏంటంటే ఉద్యోగాలు కావాల్సిన వాళ్ళు, వేరే వేరే ప్రాంతాల్లో జరిగే న్యూస్ కావాల్సిన వాళ్ళు, గాసిప్ కావాల్సిన వాళ్ళు, వర్క్ వెతుక్కోవడానికి చూస్తున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా అక్కడ కూర్చొని ఒకరికి తెలిసింది ఇంకొకరికి ఎక్స్చేంజ్ చేసుకోవడం వల్ల అక్కడ చాలామందికి చాలా రకాల లాభాలు కలిగాయని అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. వెస్ట్ వర్డ్ ఎక్స్పాన్షన్ అంటే వెస్ట్ అమెరికాలో వెస్ట్ వైపు ఎక్స్పాన్షన్ చేసుకుంటూ వెళ్తున్న సమయంలో ఇవి చాలా కీలకమైన రోల్ ప్లే చేశాయని ఇప్పుడు మనకు అకాడమిషియన్స్ చెప్తున్నారు అనమాట. అయితే ఇవి ఎట్లుండేవి అంటే ఏదైనా సరే ఒకేసారి అమాంతం ఫుల్ ఫ్లెడ్జ్లో జరగదు కాబట్టి ఇవి మొదట్లో చిన్న ఒక ఏమంటారు సింపుల్ టెంట్స్, టేబుల్స్, టెంట్లో కొన్ని టేబుల్స్ వేసి అక్కడ లిక్కర్ సర్వ్ చేయడంతో మొదలయ్యేవి అనమాట. ఆ తర్వాత టౌన్ పెరిగే కొద్దీ పర్మనెంట్ బిల్డింగ్స్గా మారుతూ వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు మనకు అమెరికాలో డెన్వర్ అనే ఒక ప్రాంతం ఇప్పుడు కూడా తెలిసే ఉంటుంది మనకి. అక్కడ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ఈ ఇయర్ని బట్టి మనం ఈ వైల్డ్ వెస్ట్ కల్చర్ అనేది ఎప్పుడు ఉంటుందో మనకు ఒక అవగాహన రావచ్చు అనమాట. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో ఇటువంటి వైల్డ్ వెస్ట్ సెలూన్స్ కేవలం ముప్పై ఉండేవన్నమాట డెన్వర్లో. ఇప్పుడు పద్దెనిమిది వందల తొంభై నాటికి అవి నాలుగు వందల డెబ్బై ఎనిమిదికి పెరిగాయని మనకు రికార్డ్స్ చెప్తున్నాయి అన్నమాట. దీన్ని బట్టి ఆ కాలంలో క్రమంగా ఈ వైల్డ్ వెస్ట్ సెలూన్ కల్చర్ అనేది యాక్సిలరేట్ అయిందని మనం నమ్మొచ్చు, గ్రహించవచ్చు అన్నమాట. వీటి లోపల పరిస్థితి ఎట్లుండేది అనేది కూడా మనం అంటే సినిమాలు చూసిన వాళ్ళకి అవగాహన ఉంటుంది. కానీ ఇవేవో వైల్డ్ వెస్ట్ సెలూన్స్ అక్కడ మందు తాగుతారు కదా అంటే చాలా సాదాసీదాగా ఉంటాయి అనుకోవడానికి లేదు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా ఉండేదన్నమాట. చిన్న చిన్న టౌన్లలో బేసిక్గా, రస్టిక్గా అంటే సింపుల్గా పెద్దగా ఆర్భాటం లేకుండా ఇటువంటివన్నీ వైల్డ్ వెస్ట్ సెలూన్స్ నడిచేవన్నమాట. అదే మౌంటైన్ ఏరియాల్లో చాలా సుదూర దూరంగా కొండ ప్రాంతాల్లో ఉన్న వాటిలలో హంటింగ్, లాడ్జింగ్ కూడా అక్కడ అందుబాటులో ఉండేది కాబట్టి చాలా అంటే ఇప్పటి వాళ్ళకైతే కొంతవరకు జుగుప్సాకరంగా కూడా అనిపించవచ్చు. కానీ ఆ వైల్డ్ వెస్ట్ సెలూన్స్లో జంతువుల తలలు కూడా వేలాడదీసేవాళ్ళు అనమాట. అంటే వైల్డ్ యానిమల్స్ ఉంటాయి కదా, సాధారణంగా తినే చికెన్ మటన్ కోసం చంపే జంతువులు కాకుండా వైల్డ్ యానిమల్స్ని కూడా చంపి వాటి తలలు వేలాడదీయడం కూడా ఈ సెలూన్స్లలో అలంకరణలో భాగంగా ఉండేదన్నమాట. తర్వాత శాన్ ఫ్రాన్స్ శాన్ ఫ్రాన్సిస్కో లాంటి పెద్ద పెద్ద నగరాల విషయానికి వచ్చేసరికి అక్కడ ఈ వైల్డ్ వెస్ట్ సెలూన్స్ చాలా పాష్గా హై ఎండ్లో ఉండేవన్నమాట. షాండిలియర్స్ కావచ్చు, మిర్రర్స్ ఇట్లాంటివన్నీ అక్కడ ఉండేవి అనమాట. అంటే అది దాదాపుగా ఆ బిల్డింగ్ ఒక ఫైవ్ స్టార్ హోటల్ లాగా మెయింటైన్ చేసేవాళ్ళు అనమాట. వైన్స్ దీంట్లో ప్రధానంగా అమ్మేది కొనేది ఏంటంటే మనం ఇంతకుముందే మాట్లాడుకున్నట్టుగా మద్యం అమ్ముతారు, మద్యమే కొంటూ ఉంటారు కాబట్టి దీని ప్రైసెస్లో కూడా డిఫరెంట్గా ఉంటాయని ఇప్పటి వాళ్ళు చెప్తున్నారు. ఎంత పాష్గా ఉండే సెలూన్లోకి వెళ్తే అంత రేట్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. అండ్ దీంట్లో ఈ వైల్డ్ వెస్ట్ సెలూన్స్లో మద్యం తర్వాత నెక్స్ట్ పెద్ద అట్రాక్షన్ ఏంటంటే ఉమెన్. ఇక్కడ మహిళలు కూడా ఉండేవాళ్ళు. వీళ్ళకి రకరకాల పాత్రలు ఉండే, అంటే వీళ్ళు రకరకాల పనులు చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. బార్మెయిడ్స్ అంటే మద్యం సర్వ్ చేసేవాళ్ళు, వైన్ సర్వ్ చేసేవాళ్ళు కాకుండా డాన్సర్స్ ఉండేవాళ్ళు, యాక్టర్స్ ఉండేవాళ్ళు, అండ్ బౌన్సర్స్ కూడా ఉండేవాళ్ళు అనమాట. అంటే బౌన్సర్లుగా కూడా లేడీస్ అక్కడ తమ బాధ్యతలు నిర్వర్తించేవాళ్ళు అనమాట. వీళ్ళు అక్కడ మనం అంటే సాధారణంగా వెస్ట్ వెస్ట్రన్ కల్చర్లో ఈ వైల్డ్ వెస్ట్ మూవీస్లో చూసినప్పుడు ఆడవాళ్ళు కూడా మద్యం తాగడం అనేది చాలా నార్మల్ విషయము, సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది కాబట్టి వీళ్ళకు ప్రత్యేకమైన డిస్కౌంట్స్ కూడా ఉంటే ఉంటూ ఉంటాయని చెప్తున్నారనమాట. గ్యాంబ్లింగ్ విషయానికి వస్తే గ్యాంబ్లింగ్ అనేది థర్డ్ బెస్ట్ థింగ్ అనమాట. మనం ఫస్ట్ చెప్పుకుంది మద్యం, రెండోది మగువ అమ్మ అమ్మాయిల అట్రాక్షన్ ఉండేది, మూడోది ఏంటంటే గ్యాంబ్లింగ్ విషయంలో చాలా డబ్బులు చేతులు మారుతూ ఉండేవన్నమాట. ఈ గ్యాంబ్లింగ్లో సింగిల్ డెక్ కార్డ్స్, పోకర్, ఇటువంటి అంటే రూలెట్, ఇటువంటి రకరకాల పేర్లతో మొత్తానికైతే చేతి చిలుము వదిలించుకునేవాళ్ళు, డబ్బులు ఏదో ఒక విధంగా ముట్ట చెప్పుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇది గ్యాంబ్లింగ్ అనేది అప్పట్లో బ్యాన్ కాదు. గ్యాంబ్లింగ్ బ్యాన్ కాకపోవడం వల్ల దాన్ని విచ్చలవిడిగా విరివిగా నడుస్తూ ఉండేది వెస్ట్ వెల్ వైల్డ్ వెస్ట్ సలూన్స్లో. అయితే తర్వాత ఏంటంటే గ్యాంబ్లింగ్ బ్యాన్స్ మొదలైన తర్వాత పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కంప్లీట్ ప్రొహిబిషన్ జరిగింది. నైన్టీన్ థర్టీ త్రీ వచ్చేసరికి సెలూన్లు తగ్గిపోయాయి. ఎందుకు అంటే ఇదే ప్రాబ్లం. ఎప్పుడైతే బ్యాన్స్ ఏర్పడ్డాయో, బ్యాన్ నిషేధాలు మొదలైనాయో, నిషేధాలు మొదలైన తర్వాత ఈ వైల్డ్ వెస్ట్ సెలూన్స్కి రావడం అనేది జనాలు తగ్గించేశారు. అలాగే అక్కడున్న వ్యవస్థ కూడా టోటల్గా సెటిల్ అవ్వడం మొదలైంది. గన్ను పట్టుకున్న వాడిదే రాజ్యం అన్నట్టుగా ఉండే పరిస్థితులు నైన్టీన్ థర్టీ త్రీ తర్వాత తగ్గుతూ తగ్గుతూ వచ్చేసాయి. గవర్నమెంట్ స్ట్రిక్ట్ చట్టాలు అమలు చేయడం మొదలుపెట్టిన తర్వాత ఈ సెలూన్స్ కనుమరుగవడం కనిపించిందనమాట. ఈ సెలూన్స్ కల్చర్ అయితే పోయింది, కానీ ఆ సెలూన్స్ యొక్క ప్రభావం మాత్రం మూవీస్లో అడపాదడపా ఇప్పటికీ కనిపిస్తూ ఉంటుంది. అండ్ పర్టికులర్గా వైల్డ్ వెస్ట్ మూవీస్ అని హాలీవుడ్లో ఒక ప్రత్యేకమైన జానర్ మనకు ఇప్పటికీ కనిపిస్తూ ఉంటుంది. వెతికి చూస్తే అనేక సినిమాలు కనిపిస్తాయి. మనం కౌబాయ్ మూవీస్ అంటాం, ఇంకా రకరకాల పేర్లు ఉన్నాయి. వీటిలలో అనేక బ్లాక్ బస్టర్స్ కూడా ఉంటాయి. ఆ సినిమాలు చేసి సూపర్ స్టార్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ మూవీస్ చూస్తే ఈ కల్చర్ గురించి మనకు ఇంకొంత అవగాహన వస్తుంది. అయితే మూవీస్లో ఉన్న అన్నీ నిజం కాదని మనం ఇంతకు ముందే చెప్పుకున్నట్టుగా కొంత సినిమాటిక్ ఫ్రీడమ్ తీసుకుంటారు కాబట్టి ఆ విషయంలో మనం అలర్ట్గా ఉండాలి. Thank you.